అస్మద్గురుభ్యో నమః. మనము ఇంతవరకు పవిత్ర వేదాలలో ప్రమాణమైన యజుర్వేదము, సామవేదము, ఋగ్వేదంలో ఉన్న మంత్రవాక్యాలను తెలుసుకున్నాము. దాని అర్థం కూడా తెలుసుకున్నాము. మంత్రాలను ఉచ్చరించడం తెలుసుకున్నాము. ఇప్పుడు అథర్వణ వేదము కాండం నాలుగు అనువాకము ఏడవ మంత్రము పఠిద్దాం. యో అథర్వాణ్ పిత్తరం దేవబంధుం బృహస్పతిం సమసావచ గచ్చాత్ త్వం విశ్వేషాం జనీత యదా సహ కవిర్దేవో నా దభాయత్ స్వధావన్ స్వధావాన్ యో దర్పాణ్ యో దర్పా దర్వాణ్ పిత్తరం దేవబంధుం బృహస్పతిం సమప సమసావచ గచ్చాత్ త్వం విశ్వేషాం జనీతా యథా సహ కవిర్దేవో నా దబాయత్ స్వదావాన్. ఇందులో ఈ శ్లోకంలో ఉన్న పదాలు యహ అథర్వాణం పిత్తరం దేవబంధుం బృహస్పతిం సమస నమస అవ చ గచ్చ త్వం విశ్వేషాం జనిత యదా సహ కవిర్దేవః నా దబాయత్ స్వదావాన్. యహ ఏ అథర్వణం అచల అనగా అవినాశి, పితరం జగత్పిత, జే దేవబంధుం భక్తుల యొక్క వాస్తవిక తోడు అనగా ఆత్మ యొక్క ఆధారం, బృహస్పతిం జగద్గురువు, చ మరియు సమప సమస వినమ్రుడైన పూజారి అనగా విధానం తెలిసిన సాధకుడికి అవ సురక్షణతో పాటు గచ్చాత్ సత్యలోకంకు వెళ్ళిన వారిని సత్యలోకం తీసుకెళ్ళువాడు, విశ్వేషాం అన్ని బ్రహ్మాండాల జనిత రచన చేసేవాడు, జగదంబ అనగా తల్లి గుణాలతో యుక్తమైన నా దబాయత్ కాల్లాగా మోసం చేయని స్వధావాన్ స్వభావం అనగా గుణం కలవాడు, యదా ఉన్నది ఉన్నట్లు అనగా అలానే సహా ఆ త్వం మీరు కవిర్దేవ్ కబీర్దేవులే. భాషాభేదం వలన వీరిని మనము కబీర్ పరమేశ్వరుని అంటాము. మనల్ని భగవంతుడు ఎలా ఉన్నది ఉన్నట్లుగా చెప్పి జ్ఞానం మార్గంలో తీసుకెళ్ళి మనల్ని ఉద్ధరింపజేస్తాడు. అంతేకాని ఆయన ఎవరు కాళ్ళులాగా మోసం చేయడు, మనల్ని మాయలోకి లాక్కొని వెళ్ళడు అని చెప్పబడుతున్నారు. కాబట్టి ఈయన సాక్షాత్తు కబీరు పరమేశ్వరులే.
ఈ మంత్రం ద్వారా మనకు స్పష్టంగా తెలుస్తుంది ఏమిటంటే ఆ పరమేశ్వరుడి నామము కబీర్ దేవ్ అనగా కబీర్ పరమేశ్వరుడే. ఎవరైతే సర్వరచన చేశారో ఏ పరమేశ్వరుడు అనగా అచల అనగా వాస్తవంలో అవినాశి జగద్గురువు ఆత్మాధారం ఎవరైతే పూర్ణ ముక్తి పొంది సత్యలోకం వెళ్ళారో వారిని సత్యలోకం తీసుకుపోయినవాడు, అన్ని బ్రహ్మాండాలను రచించినవాడు, కాల్ అనగా బ్రహ్మలాగా మోసం చేయనివాడు, ఉన్నది ఉన్నట్లు ఆయన స్వయం కబీర్ దేవులే అనగా కబీరు ప్రభువు గారియే అని చెప్పబడిన వేద ప్రమాణాలలో వేదాలలో చెప్పబడిన వేద ప్రమాణం నాలుగు వేదాలలో కబీరు యొక్క ఔన్నత్యాన్ని నిరూపింపబడినది. యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, సామవేదం వీటిలో వీటిలో ఈ శ్లోకాల ద్వారా మనం తెలుసుకున్న పరమ పరమాత్మ యొక్క స్వరూపము, ఆయన ఎలా ఉంటారు, ఆయన మనకు చెప్తున్న సత్యజ్ఞానము ఏమిటి అనేది, ఎలా వెళ్ళాలి ఆ మార్గానికి, సత్యజ్ఞానం తెలుసుకోవడానికి ఏ ఏ మార్గంలో వెళితే మనము తరింపజలగ ఆత్మలమైన మనము ఎలా ఉద్ధరింపబడతామనేది అర్చిరాది మార్గం ద్వారా చెప్పబడిన విశేషము. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని సంతు. మరి ఒక సంచికలో మరికొన్ని విశేషాలతో మీ ముందుకు వస్తాం. అస్మద్గురుభ్యో నమః. యదక్షరం పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ జగద్గురో నమో నమః.